అవసరం తీరిపోయాక మళ్ళీ ఇంకొకరిని చూసుకుంటుంది. అసలు దీనికి ఎలాంటి పేరు పెట్టాలో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అనామిక అయితే ఏంటే తెగరెచ్చిపోతున్నావు, అయినా ఈ కళ్యాణ్ కవితలు రాసి నిన్నేం పోషిస్తాడు అని అంటూ మరోసారి అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే కళ్యాణ్ కూడా ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది అప్పు. అవునా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా? ఇది ఆశ్చర్యపోవాల్సిన విషయమే. ఏం ఉద్యోగం చేస్తున్నావు? కవితలు రాసి అవి పాంప్లెంట్గా పంచిపెట్టుతూ వాళ్ళ దగ్గర అడుక్కుంటున్నావా అని అనామిక అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే పద అప్పు వెళ్దాం, ఇలాంటి వాళ్ళతో మనకెందుకు మాటలు అని అంటూ ఉంటూ అప్పుని కళ్యాణ్ అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అనామిక అయితే చూసావా దాని పొగరు వాడి బలుపు ఎలా ఉందో అని అంటూ ఉంటే ముందు మనం పగ తీర్చుకోవాల్సింది స్వరాజ్ కంపెనీ మీద. స్వరాజ్ కంపెనీ మీద పగ తీర్చుకుంటే కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎప్పటి నుంచో ఆ కంపెనీ మొదటిలో నేనుండాలి, ఆ కంపెనీ నాకన్నా కింద ఉండాలని నేను అనుకుంటున్నాను. నా అదృష్ట దేవతలాగా నువ్వు నాకు తగిలావు అని అంటూ ఉంటే అప్పుడే అనామిక అయితే ఆ దుగ్గిరాల కుటుంబం నాకు చేసిన అన్యాయానికి తగిన బుద్ధి చేసేలా చేస్తాను, మొత్తం కుటుంబాన్ని రోడ్డు పాలయ్యేలా చేస్తాను అని అంటూ అనామిక అయితే శపథం పూనుతుంది. తర్వాత ఇక రాజైతే భోజనం చేస్తుంటాడు. అలా భోజనం చేస్తున్న రాజైతే అసలేంటి ఇంత చండాలంగా ఉంది అని అంటూ తిట్టుకుంటూ ఉంటాడు శాంతాని. మొన్న బాగానే వండి పెట్టి తగలబెట్టావు కదా, మళ్ళీ ఏమైంది నీకు అని అడుగుతూ ఉంటే సంవత్సరం బట్టి నా కోడలు ఏం కావాలో అందరినీ అడిగి తెలుసుకొని మహా వండేది, అందరూ తృప్తిగా భోజనం చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ శాంత చేతి వంట తిని అందరూ కూడా సగం ఆకలితో పడుకోవడమే అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక రాజైతే మంచి కుక్కుని నేను పెడతాను అని అంటూలో బయటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక రాజు ఆఫీస్కి వెళ్ళేసరికి అప్పుడే ఒక వంద కోట్ల ప్రాజెక్ట్ అయితే ఒక పెద్ద డీల్ అయితే వస్తుంది. దీనికి టెండర్ వేస్తే మనకి ఖచ్చితంగా వస్తుంది సార్ అని మేనేజర్ అయితే అంటూ ఉంటాడు. టెండర్ వేసేద్దాం అని అంటూ ఉంటే టెండర్ వేయడానికి మీ తర్వాత మీకు ధీటుగా పోటీగా అతను వస్తున్నాడు అని అంటూ ఉంటే ఎవరు? అదే సార్, సామంత్ జ్యువెలరీ కంపెనీ అతను చైర్మన్ సామంత్ మనకి పోటీగా టెండర్ వేస్తున్నాడు. తను కూడా గట్టి పట్టుదలతోనే ఉన్నాడని అందరూ అంటున్నారు. అదే నాకు అర్థం కావడం లేదు. ఇదివరకంటే కావ్య మేడం వేసిన డిజైన్స్ దేశ విదేశాల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా మన కంపెనీని మంచి స్థాయిలోకి తీసుకొచ్చాయి. ఇప్పుడు మేడం లేరు, అదే అర్థం కావటం లేదు సార్, వాళ్ళ ముందు ఓడిపోతామేమని భయమేస్తుంది అని అంటూ ఉంటే, ఏంటయ్యా కంపెనీ పెట్టిన దగ్గర నుంచి మీ కావ్య మేడమే ఉన్నట్టు మాట్లాడుతున్నావు, తను లేకపోతే మనం వేయలేమా ఏంటి? చూడు, ఈ వంద కోట్ల ప్రాజెక్ట్ తప్పకుండా మనకే రావాలి అని అంటూ ఉంటాడు రాజైతే. సరే సార్ అని అంటూ మేనేజర్ అయితే వెళ్ళిపోతాడు. తర్వాత ఈ విషయం అనామికకి సామంత్ అయితే చెప్తాడు. ఇక సామంత్ చెప్పి, ఈ ప్రాజెక్ట్ మనకి ఓకే అయితే మనం సగం కంపెనీని తుడిచిపెట్టినట్టే అని అంటూ ఉంటాడు సామంత్ అయితే. అప్పుడే అనామిక, నీ తెలివితేటలన్నీ ఉపయోగించి ఆ కంపెనీని నువ్వు రూపురేఖలు లేకుండా చెయ్యాలి సామంత్ అని అంటూ ఉంటుంది అనామిక. కానీ వాళ్ళ వేసే డిజైన్స్, వాళ్ళ ప్లాన్ వేరేగా ఉంటాయి. అవి గనుక మన చేతికి వచ్చినాయి అనుకో, మన టెండర్ని ముందు పెడతాము. అప్పుడు వాళ్ళు వేసే టెండర్లో ఉన్న పాయింట్స్ అన్నీ మనమే చెప్తాం కాబట్టి మనకే వస్తుంది అని అంటూ ఉంటాడు సామంత్ అయితే. కానీ వాళ్ళ కంపెనీలో విషయాలు మనకెలా తెలుస్తాయి? మనం ఆ ఫైల్ గనక సంపాదిస్తే ఆ ఫైలు ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒకలాగా అక్కడే పెట్టేయవచ్చు. నీకేమన్నా ఐడియా ఉందా? ఆ ఇంట్లో నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు సామంత్ అయితే అనామికాని. అప్పుడే అనామికాకి రుద్రాని అయితే గుర్తుకొస్తుంది. ఇక రుద్రాని గుర్తుకు వచ్చి అప్పుడే ఇక అనామిక అయితే రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఎలా ఉన్నారా అంటే అని అడుగుతూ ఉంటే, ఓ అనామిక, ఏంటి చాలా రోజుల తర్వాత కాల్ చేశావు అని అంటూ ఉంటుంది రుద్రాని. చెయ్యక తప్పలేదంటే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, మీరు నాకు సహాయం చేస్తే మీకు నేను రెండు కోట్లు ఇస్తాను అని అనామిక అయితే అంటూ ఉంటుంది. రెండు కోట్ల? నీకు సడన్గా అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏం లేదు, నేను ఒక డబ్బున్న కోటీశ్వరుణ్ణి పెళ్లి చేసుకుని పోతున్నాను. అతను నాకు చాలా బాగా నచ్చాడు, నన్ను ఇష్టపడుతున్నాడు కూడా. ఎవరో కాదు, సామంత్ గ్రూప్ ఆఫ్ చైర్మన్ సామంత్తోనే నా పెళ్లి జరగబోతుంది. కానీ ఇతనికి రాజుకి అస్సలు కూడా పడదు. ఇప్పుడు రాజు చాలా ప్రెస్టేజ్గా ఒక ప్రాజెక్టునైతే చేస్తున్నాడు. ఆ ప్రాజెక్టు తాలూకు పిటిషన్ ఫైల్ని నా దగ్గరికి తీసుకువస్తే మీకు రెండు కోట్లు ఇస్తాను అని అంటూ ఉంటుంది అనామిక అయితే. అప్పుడే రుద్రాణి అయితే, అంతేనా, దీనికి రెండు కోట్లు ఇస్తావన్నమాట, ఎలాగైనా సరే నీకు ఆ ఫైల్ని నీ చేతిలో పెడతాను అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అలా అనుకున్న రుద్రాణి వెంటనే ఇక తను తన ప్లాన్ని రాహుల్కి చెప్తుంది. మమ్మీ, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు, ఇప్పటికిప్పుడు మరి ఎలాగా అని అడుగుతూ ఉంటాడు రాహుల్ అయితే, రే అంత శుద్ధముప్పులాగా నన్ను అడుగుతావేంట్రా, ఏదో ఒక నువ్వే ప్లాన్ చెప్పు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక రాజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన రాజ్ ఇక చేతిలో ఫైల్ అయితే కనిపిస్తుంది. అదే ప్రాజెక్టు ఫైల్ ఉంటుంది. ఏంటి రాజ్ లేట్ అయింది అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. వంద కోట్ల ప్రాజెక్టు గురించి కొంచెం హార్డ్ వర్క్ చేస్తున్నా మమ్మీ, అందుకనే లేట్ అయ్యింది అని రాజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక రాజ్ అలా అన్న తర్వాత అప్పుడే ఇంకా రాజు చేతిలో ఉన్న ఫైలే ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ఫైల్ అని తెలుసుకుంటారు. రాజు అయితే ఆ ఫైలుని తన గదిలో పెట్టి తను భోజనం చేయడానికి వెళ్తాడు. అప్పుడే ఇక ఆ ఫైల్లో మొత్తం అన్ని పాయింట్స్ అన్నీ కూడా ఆ ఫైల్ని ఫోటోలు తీసి ఇక పంపించేస్తూ ఉంటుంది అనామికకి రుద్రాణి అయితే. అప్పుడే ఇక అనామిక ఫోటోలు చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ప్రాజెక్టు మొత్తం ఓకే అయ్యాక మీకు డబ్బు ఇస్తానా అంటే అని అంటూ ఉంటే, అదేంటి నువ్వు నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే ఇస్తానన్నావు కదా అని రుద్రాణి అంటూ ఉంటే, ఏంటి నా మీద మీకు నమ్మకం లేదా అని అంటూ ఉంటుంది అనామిక. నమ్మకం లేక కాదు, సరే అయితే అని చెప్తూ ఉంటే అప్పుడే ఈ దెబ్బతో రాజుకి అవమానం, మనకేమో ఆదాయం సూపర్ ఉంది అని అంటూ రుద్రాణి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజు అయితే ఇంకా ప్రాజెక్టుకి తను పిటిషన్ పెట్టడానికి టెండర్ వేయడానికి రెండు రోజులే టైం ఉంటుంది. ఇక ఆ రెండు రోజుల్లో కూడా ఎలాగైనా సరే హార్డ్ వర్క్ చేయాలని చూసుకుంటూ ఉంటారు. ఇదంతా జరుగుతుండగా ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు మాట్లాడుకునే మాటలని వినేస్తుంది స్వప్న. ఇక వినేసి, ఒసే కావ్య, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. రాజేదో ఒక ప్రెస్టేజ్ ప్రాజెక్టుని ఓకే చేశాడు. ఆ ప్రెస్టేజ్ ప్రాజెక్టును మరొకరి అసలు దక్కకుండా చెయ్యాలని ఆ అనామికతో కలిసి మా అత్త నా భర్త ఇద్దరూ కూడా కుట్ర చేశారు. ఇప్పుడు ఎలాగైనా సరే నువ్వే రాజు కంపెనీని కాపాడాలి అని అంటూ ఉంటే, ఏంటక్క నేనెందుకు కాపాడుతాను, అయినా కోట్లలో నష్టం వస్తుంది, నాకు I don't care అని ఆ రోజు అన్నారు కదా, ఒక్కసారైనా ఆయనకి తెలుసురాని అని కావ్య అయితే చెప్తూ ఉంటుంది స్వప్నతో. ఇంతలో కళ్యాణ్ అప్పు ఇద్దరు ఇంటికి వస్తారు. కళ్యాణ్ అప్పుని చూసి అప్పుడే ఇక కావ్య చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక కావ్య ఆనందపడుతూ అంటూ ఉంటుంది, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే కళ్యాణ్ అయితే, వదిన అనామిక ఏం చేసిందో తెలుసా? అనామిక ఎవరో ఒక జ్యువెలరీ కంపెనీ చైర్మన్ని, ఆయన పేరేంటో గుర్తుకు రావటం లేదు, కానీ ఆ సామంత్ అతనితో తను పియాన్సీనని, స్వరాజ్ కంపెనీని కూలగొడతానని తను మాతోనే శపథం చేసింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక కావ్య అయితే స్వప్న చెప్పిన కళ్యాణ్ చెప్పిన మాటలు విని తను కూడా ఆలోచనలో పడుతుంది. వదిన, ఇప్పుడు అన్నయ్యకి నువ్వు తోడు లేదు, కానీ ఇప్పుడు అన్నయ్య ఆ ప్రాజెక్టు గురించి ఎంతో కష్టపడుతున్నాడని పెద్దమ్మ కూడా చెప్పింది. ఇప్పుడు ఆ ప్రాజెక్టుని ఈ అనామిక అడ్డుకుంటుందేమో వదిన అని అంటూ ఉంటే, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు, మీ అన్నయ్య గురించి నీకు తెలీదా అని అంటూ ఉంటే, తెలుసు వదిన కానీ అని అనంగానే, కానీ లేదు ఏమీ లేదు, నువ్వేమీ కంగారు పడొద్దు అని అంటూ ఉంటే, ఆ రోజు పిటిషన్ వేసే రోజు రాని వచ్చేస్తుంది, టెండర్ వేసే రోజు. ఇక అందరూ కూడా టెండర్ వేయడానికి వస్తారు. అనామిక సామంత్తో కలిసి రావడం చూసి కళ్యాణ్ రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రాజు షాక్ అయిపోతూ ఉండగా, ఏంటి ఇతనితో నేనొచ్చానని షాక్ అయిపోతున్నావా? ఇక ఒక అరగంట ఆగితే నీకు కోలుకోలేని మరొక షాకు కూడా తగులుతుంది. బైదిబై, ఇతను నా పియాన్సీ, పేరు Samanth, Samanth group of jewellery కంపెనీకి చైర్మన్ అని అంటూ అనామిక అయితే రాజుతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అనామిక మాటలు విని రాజు కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ నాకు షాక్ ఇస్తుంది అంటుంది, ఏం షాక్ ఇవ్వబోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక కంపెనీకి సంబంధించిన టెండర్స్ అయితే అన్నీ కూడా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక స్వరాజ్ కంపెనీ అని చెప్పబోతుండగా పక్కనే ఉన్న వ్యక్తి అయితే, సారీ, ముందుగా Samanth group of company jewellery డిజైన్స్ని check చేద్దాము అని ఆ డిజైన్స్ అన్నీ కూడా చెక్ చేస్తారు. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి అని ఆ డిజైన్స్ని దాంట్లో ఉన్న పాయింట్స్ని అన్నీ కూడా చెప్పడంతో ఒకేసారి రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. సేమ్ నేను ఇదే కంటెంట్ మీద నేను టెండర్ వేశాను కదా, అంటే ఇది నాకు రాదా అంటూ రాజులో వణుకు మొదలవుతుంది. అప్పుడే ఇక అనామిక వచ్చి, హలో స్వరాజ్ గారు, ఏంటి వెన్నులో వణుకు పుట్టిందా? మీరు చెప్పిన పాయింట్లు మా దగ్గరికి ఎలా వచ్చాయి అనుకుంటున్నారా? మీ పతనం మొదలైపోయింది. ఎప్పుడైతే నన్ను కోర్టులో జైలుకి పంపించారో ఆ రోజే ఫిక్స్ అయిపోయాను మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చెయ్యాలని అని అంటూ ఉండగా మరొక పిటిషన్ కూడా స్వరాజ్ కంపెనీ గ్రూప్ ఆఫ్ వాళ్ళు వేరే పేరుతో వేశారు అని అంటూ మరొక షాక్ ఇస్తూ ఉంటారు అనామికకి అలాగే సామంత్కి. ఇక రాజు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఆ డిజైన్స్, ఆ పాయింట్స్ అవన్నీ చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. స్వరాజ్ కంపెనీ తరపున వచ్చిన మరొక పిటిషన్ చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రెస్టేజ్ కదా, ఈ వంద కోట్ల ప్రాజెక్ట్ని స్వరాజ్ కంపెనీకే ఇవ్వడమైనది అని అంటూ ఉంటారు. ఆ మాట విని ఒక్కసారి ఇక రాజ్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. అలా ఆనందపడుతూ ఉన్నప్పుడే ఇది ఎలా సాధ్యం, ఎవరు వేశారు అని సామంత్ అనామిక ఇద్దరు కూడా గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడే కళ్యాణ్ అయితే అనామిక ముందు నిలబడి, దుగ్గిరాల ఇంటిని కూలగొడదామనుకున్నావా? స్వరాజ్ కంపెనీని నీ చెప్పు చేతల్లో కాలి కింద తొక్కి పెడదామనుకున్నావా? అది ఎలా జరుగుతుందనుకుంటున్నావు? మా వెనకాల ఒక ఆది పరాశక్తే ఉంది. ఏంటి స్వరాజ్ కంపెనీ తరపున ఇంకా ఎవరు వేశారా టెండర్ అని అనుకుంటున్నావు కదా నువ్వు? ఎవరు వేశారనుకుంటున్నావా? వదిన అని పిలుస్తాడు కావ్యని. అప్పుడే ఇక కావ్య అయితే అక్కడికి వస్తుంది. ఇక కావ్యని చూసి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. పిల్ల వచ్చేదానివి నువ్వేంటే నా తెలివితేటల ముందు నా కంపెనీని కూలగొట్టేది? ఇంకోసారి ఇలాంటి చీప్ పనులు చేశావనుకో ఈసారి ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. అయినా దీన్ని నమ్ముకొని నువ్వెలా టెండర్ వేశావయ్యా? నవ్వడం కాకపోతే నువ్వు కంపెనీ పైకి తీసుకువెళ్ళడం కాదు, నీ కంపెనీని పాతాళంలోకి తొక్కేస్తుంది అనామిక. ఏదో తను దుగ్గిరాల ఇంటి కోడల నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళ మీద పగ తీర్చుకుంటుంది అని పగతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు కూడా ఆయన్ని కంపెనీ పరంగా దెబ్బ కొట్టాలని ఇద్దరూ ఒకటయ్యారు. కానీ ఎప్పటికీ కూడా స్వరాజ్ కంపెనీ టచ్ కూడా చేయలేవు నువ్వు అని అంటూ కావ్య అయితే అతనికి దిమ్మ తిరిగే వార్నింగ్ అయితే ఇస్తుంది. అప్పుడే రాజా అదంతా విని కావ్య దగ్గరికి వచ్చి కావ్యని కౌగిలించుకొని, నన్ను క్షమించు కళావతి, నువ్వు నా జీవితంలోకి వచ్చాక నేను ఎన్ని పొందానో, నువ్వు నా ఇంటి గడప దాటి వెళ్ళాక ఎన్ని కోల్పోయానో, నువ్వు లేకపోతే ఏం జరుగుతుందో మొత్తం తెలుసుకున్నాను, నన్ను క్షమించు అని అంటూ రాజైతే కావ్యని క్షమాపణ అడుగుతాడు. రాజిక కావ్యని క్షమాపణ అడగంగానే అప్పుడు కావ్య కూడా రాజుని I love you చెప్పి క్షమించేస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తానికి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసు.